నమస్తే అందరికీ, అందరూ బాగుండారా? ఈ సంవత్సరము నీళ్ళు వస్తాయో రావో, పంటలు పండుతాయో లేవో అని చాలా భయపడినాము. అయితే నీళ్ళు కాలువలలో ఫుల్గా ఉంటాయి. మా ఆయన అయితే ఇంకా ఎప్పటికప్పుడు శ్రీశైలంలో నీళ్ళు ఎన్ని ఉన్నాయి, ఎన్ని టీఎంసీలు ఉంటాయి అని చూస్తూనే ఉండే సెల్లులలో. అయితే మొత్తానికి నీళ్ళు అన్ని కాలువలలో ఫుల్గా ఉన్నాయి. మేము కానీ మొలకలు పోసుకున్నాము, మొలకలు కూడా బాగున్నాయి దేవుని దయ వల్ల. మేము చిన్న షాపింగ్కి పోయి వచ్చినాము. ఇంకేమంటే మా ఆయన వాళ్ళ బావ కూతురికి పాప పుట్టింది. మా చిన్నమ్మ కూతురికి బాబు పుట్టినాడు. ఇద్దరికి పసుపు కుంకుమ తీసుకుపోదామని షాపింగ్ చేసినాము. చీరలు ఇంకా అట్లనే మా పాపకు కూడా తీసుకున్నాం. కొన్ని అవసరమైన వస్తువులు తీసుకున్నాము. ఇంకా ఇంటికి పోయి మళ్ళీ ఏం వండుకుంటాంలే, అదిరా ఎండకు తిరిగి తిరిగి అలసిపోయినాము అని ఒక హోటల్కి పోయి పుష్క తిన్నాము. బయటకు వస్తే మాత్రం అన్నీ కనిపించినవన్నీ కొనాలనిపిస్తుంది. కానీ నేను ఏవి కొనను, ఖచ్చితంగా నాకు అవసరమైతేనే కొంటాను, డబ్బులు వేస్ట్ అనుకుంటుంటాను. ఈ వీడియోలో డబ్బుల గురించి నా అభిప్రాయం ఏందని చెప్పాలనుకుంటున్నాను, మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. డబ్బులు ఉంటే ఉగాది చేస్తాము, లేదంటే తగాదాలు పెట్టుకుంటాము. ఇంకా డబ్బు ఉంటే అది కొనాలా ఇది కొనాలా అని లెక్కలు వేసుకుంటుంటాము. లేవనుకోండి మూసుకొని మూలన కూర్చుంటాము. ఇంకా బంధువులైతే డబ్బులు అవసరం ఉన్నప్పుడు ఫోన్ చేసి పని కట్టుకొని 10 సార్లు పలకరించే వాళ్ళు డబ్బులు తీసుకున్నారనుకోండి ఇంకా అడ్రస్ ఉండరు. ఇంకేమైనా పానం బాగాలేదన్నా కానీ కనీసము పలకరీనికి కూడా రారు. డబ్బులు హోదా ఉందనుకోండి స్నేహితులు ఉంటారు, బంధువులు వస్తారు, ఇంకా ద్వేషించే వాళ్ళు ఉంటారు, అసూయపడే వాళ్ళు ఉంటారు, పగోళ్ళు కూడా ఉంటారు. ఇవి బంగారు అనుకోండి, 1 గ్రామ్ గోల్డ్ ఏం మా అమ్మాయికి తీసుకున్నాను. డబ్బులు అన్నదమ్ములను ప్రాణం లేకపోయినా కానీ అన్నదమ్ములను, అక్క చెల్లెళ్ళను, భార్య భర్తలను డబ్బే కలుపుతుంది, డబ్బే విడగొడుతుంది. చాలామంది డైలాగులు ఏమంటే డబ్బుది ఏముంది అండి, ఈరోజు ఉంటుంది రేపు పోతుంది, మనుషులు శాశ్వతం అంటారు. కానీ డబ్బు లేకపోతే ఇంట్లోనే విలువ ఉండదు, ఇంకా సమాజంలో ఏమో విలువ ఉంటుంది. నేనైతే డబ్బులను చాలా జాగ్రత్తగా వాడుకోవాలని చూస్తాను. సూపర్ మార్కెట్లకు వెళ్తే కనిపించిందల్లా కొంటాం కాబట్టి కిరాణా షాపులకు పోతే అవసరమైన ఐటెం మాత్రమే కొంటాము. ఒకటి అది. ఇంక రెండోది ఏంటంటే ఎవరైనా డబ్బులు అడిగితే మొహమాటం కొద్దీ ఎక్కడొక్కడ అప్పు చేసి తీసుకొచ్చి ఇవ్వాల్సిన అవసరం లేదు, మొహాన్నే లేవని చెప్పాలి.
నేనైతే అట్నే అనుకుంటాను. ఇంకా పగలంతా ఎండకు తిరిగి వచ్చినాము. అందులో ఈ మాసం గోరింటాకు పెట్టుకుంటే మంచిది అన్నారు అని సాయంత్రం ఇంటికి రాగానే గోరింటాకు కోసుకొచ్చినాను. ఇంకా అదంతా దంచి నూరేసి నైటు మా అమ్మాయి చేతులకు పెట్టినాను. గోరింటాకు పెట్టుకుంటే ఒంట్లో ఉన్న వేడంతా తగ్గించేస్తుంది అంటారు, మంచిదంట కదా అంటారు కదా, అందుకే పెట్టుకున్నాము మేము. మా తెల్లారేసరికి ఎంత ఎర్రగా పండిందో చూడాలి. ఇందులో ఏం కూడా వేయలేదు, ఇంకా కొంచెం కొంచెం నిమ్మకాయ రసం వేసినాను అంతే, ఒక పెడేసినాను. డబ్బు విషయంలో మీ అభిప్రాయము కామెంట్ చేయండి.